ఇప్పుడు ఇవన్నిటిని తప్పించుకోవడానికి కోసము ఇప్పుడు నువ్వు నన్ను అడిగినట్టుగానే ఏదో వాళ్ళ మీద నెట్టేసి వాళ్ళు ఇచ్చిర్రా, వాళ్ళు పదేళ్ళు చేసిర్రు, మేమేం చేసినామంటే వాళ్ళు పదేళ్ళు ఇస్తానని చెప్పారు, కొన్ని చేసిర్రు.
అవును అవును.
కానీ నువ్వు పదేళ్ళు కాదు, నువ్వు వంద రోజులే చేస్తున్నావు కదా.
అంటే నేను వాళ్ళకేదో చుట్టాన్ని అడుగుతలేనన్నా.
వంద శాతం నువ్వు అడగాల్సిందే. నేను వాళ్ళకు మన మధ్యన అంటలేను, వంద శాతం నువ్వు అడగాల్సిందే. నేనేం చెప్తున్నా అంటే మేము పదేళ్ళలో గిజ్ చేసినాం, గిజ్ గిజ్ చేయలేము. కానీ వాడు పదేళ్ళు చేయలేదు, నేను ఇట్లా గెలిచిన తెల్లారే చేస్తా అని చెప్పిందే నువ్వు కదా.
అవును.
కాబట్టి అడుగుతున్నాం మేము, కాబట్టి అడుగుతున్నాం.
అంటే మీరు చెప్పినా వాళ్ళు చెప్పినా ఇప్పుడు రెండో ప్రభుత్వం అది.
అవును,
సరే, ఈ ప్రభుత్వాల పంచాయతీ అటు పెడదాం అన్న, కాసేపు పొలిటికల్ పంచాయతీ అటు పెడతా.
ఓకే,
ఎందుకనంటే మీతో నేను మాట్లాడాలనుకున్నది సాంస్కృతిక రంగం గురించి.
పర్లేదు, నో ప్రాబ్లం. నువ్వే నువ్వు ఏదైనా మాట్లాడవచ్చు.
కంపల్సరీ మీతో నేను అదే మాట్లాడదాం అనుకున్నా.
ఓకే ఓకే ఓకే, సంతోషం.
ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కవులను ఇంత గౌరవించిన తర్వాత కూడా మీరు తృప్తిగా లేరు?
నేను మీరు తృప్తిగా లేరు, ఎవరు తృప్తిగా లేరని చెప్పారు, ఎవరు తృప్తి ఉన్నారు, ఏం ఏం గౌరవించారు నువ్వు చెప్పరాదు.
ఇప్పుడు ఉద్యమం కోసం పాటలు రాసిన వాళ్ళని కానీ నాటి గూడంజనం దగ్గర నుంచి మొదలు పెడితే తెలంగాణ రూపసి అంటే స్తూపం రూపసి ఎక్క యాదగిరి గారి దగ్గర నుంచి బండి అక్కడ ఇది జయరాజన్న, అందెశ్రీ గారు వీళ్ళందరికీ ఇచ్చి గౌరవించారు కదా.
నేను ఒక మాట చెప్తా ఇంటా.
మీ బీఆర్ఎస్ సర్కార్లో జయ జయ హే తెలంగాణ గీతాన్ని ప్రకటించనే లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రకటించారు కదా, గౌరవించుకున్నట్టే కదా.
అవును,
మరి ఇప్పుడు అదే ఓర్వలేకనా ఇదంతా?
ఏది నాకు నాకు నువ్వు నువ్వు అడగాల్సింది సూటిగా నన్ను అడిగితే నేను చెప్తాను. కవులకు కళాకారులకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో గౌరవం దక్కలేదని నువ్వు అంటున్నావు.
ఎస్, వంద శాతం దక్కలే.
నేను ఒకటి ఒకటి అడుగుతున్నా, సాంస్కృతిక ఉద్యమ పోరాటానికి వెన్నుదన్నుగా నిలబడ్డదే టీఆర్ఎస్, బీఆర్ఎస్. టీఆర్ఎస్ పెట్టిన రోజున చీమ చిటుకుమంటే ఎన్కౌంటర్లు జరిగినటువంటి కాలాన్ని నువ్వు కూడా చూసినావు.
అవును,
పాడుకునే స్వేచ్ఛ లేదు, ఆడుకునే స్వేచ్ఛ లేదు, ప్రశ్నించేటోడు తెల్లారితే ఎక్కడనో ఎక్కడనో గుట్టల మధ్యన చెట్ల మధ్యన శవాలై. ఆ రోజే కదా ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ పల్లెలోన, కాకి తూటల రాజ్యమాయ తెలంగాణ పల్లెలోన, మీసం మలిసిన కొడుకుల చూసి ఆశాలెన్నో వెంటుకుంటే, చదువుకొని చాస్తర కలలుని కలలు గంటే, గుండె కోత మిగిలిపాయే తెలంగాణ.
ఉమ్మడి సర్కార్లో అది
అంటే దయా నర్సింగ్ ఆ రోజుల్లో ఇట్లాంటి పాటలు ఎప్పుడు వచ్చినాయి?
తెలంగాణ ప
ఇవి గా రోజులే కదా, ఆ రోజులే కదా.
అవును, సినిమాలకు కూడా వచ్చినాయి.
బెల్లి లలితను ముక్కలైన తర్వాత జనస తెలంగాణ పాట పాడే పరిస్థితి ఉండేనా? మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. బెల్లి లలితను తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో, తడిగొంతులు ఆరిపాయ తుమ్మెదాలో, ఊరవతల బోరింగ్ తుమ్మెదాలో, సప్పుడేమో టింగు టింగు తుమ్మె, తాగబోతే నీళ్లు లేవు అని చెప్పేసి పాడినందుకు, ఈ నీళ్లు కావాలంటే తెలంగాణ రావాలని చెప్పేసి ఆ రోజుల్లో గద్దరన్న రాసినటువంటి అట్లాగే నాగేటి సాలల, ఆ రోజుల్లో నాగేటి సాలల నా తెలంగాణ, నవ్వేటి బతుకులు నా తెలంగాణ అని చెప్పేసి నా నందిని సిద్ధారెడ్డి రాసినటువంటి పాటను పాడింది బెల్లి లలితమ్మ.
అవును, నిర్బంధ కాలం. సరే
ఏమైపోయింది? ముక్కలైపోయిండ్రు. ఆమెకు వెనుక ఉండి పాడినటువంటి ఐలే ఏమైపోయిండు, డప్పు కొట్టిన ఐలే ఏమైపోయిండు, వెనుక పాడిన వాళ్ళు అయిపోయారు, ఎన్కౌంటర్లు అయిపోయినాడు. గట్ల పాట పాడితేనే, పాట పాడితే పానబోయినటువంటి పరిస్థితుల్లో పాట పాడుకో పాడే ఒక గొప్ప అవకాశాన్ని వేలాది మంది, అంటే ఒక తరం దాకా జననాట్య మండలి, గద్దరన్న జననాట్య మండలి ఫ్రీగా నడుస్తున్నటువంటి కాలంలో తెలంగాణ రైతాంగ పోరాటం కావచ్చు, జగిత్యాల జైత్రయాత్ర కావచ్చు, ఇట్లా గద్దరన్న బయటకు వచ్చినటువంటి కాలంలో చూసినటువంటి వాతావరణం దాన్ని మళ్ళీ డిఆర్ఎస్ పెట్టిన తర్వాతనే కదా సాంస్కృతిక ఉద్యమం మొదలైంది ధూమ్ధామ్.
అవును అవును అవును
మనం ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, చాలామందికి తెలియని విషయం చెప్తా ఉన్నా. ధూమ్ధామ్ ఒక వేదికను ఏర్పాటు చేసింది. ధూమ్ధామ్ లేకముందు ఎవరు బయటకు వచ్చి పాడే పరిస్థితి కూడా మీకు ఎక్కడ కనబడలేదు. పాట అంటే ఎవరు? అరుణోదయ వాళ్ళు, ప్రజాకళ మండలి, ప్రజానాట్య మండలి, ఇదోటి జననాట్య మండలి అయితే ప్రజాకళ మండలిగా మారింది.
ప్రజానాట్య మండలి,
ఒక నాలుగైదు లెఫ్ట్ సంఘాలే.
లెఫ్ట్ లెఫ్ట్ సంఘాలు, లెఫ్ట్ సంఘాలు
ఆ లెఫ్ట్ సంఘాలు కూడా యాక్టివ్గా ఉన్న సంఘం ఏది? ఒక విమలక్కనే.
అవును,
ఆడనో ఈడనో తనలాడేది, ఆ సంతోష్ వాళ్ళంతా ఒక టీమ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని పాడేది. ఎక్కడన్నా చిన్న చిన్న పోరాటాలు జరిగినా ఏడికి పోయినా వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే దగ్గరికి పోయి వీళ్ళు పాటలు పాడేది. అంతే తప్ప నీకు భువనగిరి జనసభ తర్వాత ఎక్కడ తెలంగాణ సభ సాంస్కృతిక సభ జరిగింది నువ్వు నాకు చెప్పు? ఎక్కడ జరగలేదు.
అదే అంతా నిర్బంధ కాలం
కాల్పులు కాల్పులు జరిగిన తర్వాత గద్దరన్న ఇంట్లో ఉన్నాడు. గద్దరన్న దగ్గరికి ఎవరన్నా పోయి పలకరిద్దామని అంటే మళ్ళీ ఇంటికి వచ్చినాక వాడు ఉంటాడో పీకుతాడో తెలియదు.
తెలుగు.
గా కాలంలో ఒక నిశ్శబ్దాన్ని ఛేదించాలనడానికి కోసము ధూమ్ధాం ఏర్పడ్డది. ఈ ధూమ్ధాం వెనుక టీఆర్ఎస్ కదా. టీఆర్ఎస్ ఏర్పాటు చేసిన తర్వాతనే కదా ఈ కవులను వీళ్ళని అందరూ కూడా ఒక్కొక్క పువ్వును తీసుకొచ్చి పాటల బతుకమ్మని పేర్చినాం కదా, పాటల బతుకమ్మని పేర్చినాం రెండు వేల రెండు.
అంటే ధూమ్ధామ్ అనేది ఇప్పుడు టీఆర్ఎస్ దా, రసమై బాలకిషన్ దా?
నే నేనేమంటున్నా, రసమై వేరు టీఆర్ఎస్ వేరు ఇది కాదు. నేను అందులో బాగా వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
అంటే కేసీఆర్ చెప్తేనే నువ్వు పెట్టినావు ధూమ్ధామ్.
వంద శాతం కేసీఆర్ లేనిది ధూమ్ధాం ఎవడే? ఇలా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. వంద శాతం చెప్తా ఉన్నా, ధూమ్ధాం అనుకునేది కేసీఆర్ కాదా? నీకు ఒక విషయం చెప్పాలి. నేను రెండు వేలు ఒకట్ల నేను మన రవీంద్ర భారతిలో సుద్దాల అశోక్ తేజ, రసమై సుద్దాల అశోక్ తేజ ఆనిముత్యాలని, సుద్దాల అశోక్ తేజ పాటలు పాటలు ఏవి నేలమ్మ నేలమ్మ, ఆకుపచ్చ సందమామ, టప టప టప, ఈ పాటలన్నీ పాటకు పదివేలు ఇచ్చి కొనుక్కున్నా నేను. పాటకు పదివేల రూపాయలు ఇచ్చి డెబ్బై వేల రూపాయలు గా కాలంలో. అప్పుడు డెబ్బై వేలు అని అంటే మామూలు కాదు, నాకు ఐదారు పదివేలకి ఎకరం వచ్చే కాలం నీకు చెప్తున్నా.
ఓకే,
పదివేలకి ఎకరం వచ్చే కాలం నైంటీ నైన్ నైంటీ ఎయిట్లో నైంటీ ఎయిట్లో నైంటీ సెవెన్లో అప్పుడు ఇంకా అప్పుడు అశోకానికి ఇల్లు కూడా కట్టుకోలేదు.
అవును. అందులో ఒక కళాకారునికి
నేను టీచర్ను, నాకు వచ్చే పదిహేను వందలు పన్నెండు వందల రూపాయలను తీసుకొచ్చి చిట్టేసుకొని ఆ చిట్టి పైసలు తీసుకొని ఎత్తుకొని వచ్చి ఈ పాటలైన చేతులు పెట్టి నేను కొనుక్కున్నా.
ఓహో
నువ్వు అడుగు అశోక్ తేజను, కొనుక్కున్నందుకు నీకు వందే మాతరం శ్రీనివాస్తో ఫ్రీగా పాట పాడిస్తా అని చెప్పిండు.
పాట. అట్లా అశోక్ అన్న పాటలు తీసుకొని నేను బాలసుబ్రహ్మణ్యంతో పాడిచ్చి, వీళ్ళతో పాడిచ్చి, వందే మాతరంతో పాడిచ్చి, నేను కూడా దానిలో పాట పాడితే ఇవన్నీ ఎవరి రసమై పాటలు అవి హక్కులు. టపటప నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మ నేల, ఇది ఎవరితోనే బాలసుబ్రహ్మణ్యం పాడాడు.
ఓకే.
టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే స్వరాలు కడుతుంటే పాట పనితో పాటే పుట్టింది, పని పాటతోటే జత కట్టింది. ఈ పాటలు ఎక్కడ ఎవరు తీసుకొచ్చారు? ఆకు పచ్చ సందామామ నువ్వెలే నువ్వెలే రసమయి బాలకిషన్.
సందామామ నువ్వేలే నువ్వేలే
ఎప్పుడు ఇంకా తెలంగాణ ఉద్యమం మొదలు కాకముందు గా రోజుల్లో గా రోజుల్లో గా రోజుల్లో డెబ్బై వేల రూపాయలు ఇచ్చిన అశోక్ అన్న అప్పుడు ఇల్లు కట్టుకుంటుడు.
రీల్ క్యాసెట్ లాగా.
నేను పోయినప్పుడల్లా అనేటోడు, తమ్ముడా ఈ పిల్లర్స్ నీ అనేటోడు, ఇట్లా చూపించేటోడు నాకు అశోక్ అన్న.
ఓ
ఈ పిల్లర్స్ నీ తమ్ముడా, నువ్వు ఇచ్చిన పైసలతో నీ పిల్లర్లు వేసుకున్న తమ్ముడా అని అనేటోడు అశోక్ అన్న. ఇప్పుడు ఆయనకు అది ఉంటే చెప్పుకొని చెప్పుకో, నాకు అవసరం లేదు. ఆ పాటను అంత అద్భుతంగా గా రోజుల్లో పెట్టి ఆ క్యాసె క్యాసెట్ను రవీంద్ర భారతిలో, నేను అప్పటికీ నాగరాజు జానపద జా జాతర చేసేటోడు. అప్పుడు నన్ను ఏం చేసేటోడు తమ్ముడు, నన్ను గెస్ట్గా పిలిచేటోడు.
ఓకే
అప్పుడు అందెశ్రీ పాట సూడా సక్కని తల్లి సుక్కల్లో జాబిలికి నీకు సినిమా కన్నా కూడా అద్భుతమైన కాంపోజ్ చేసిండు.
ఓకే
అద్భుతమైన కాంపోజ్ చేసి మనోడు ఏం చేసిండు అంటే ముందు అది ప్రదర్శించేటోడు. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే సూడా సక్కని చేసేటోడు. అందులోకి నేను మధ్యలో వచ్చేసి అసలు ఎవి ఇవి ఏడి మా మంగళాన్ని ఏడి అని చెప్పేసి మళ్ళీ అప్పుడు గోరేటెంకన్నది కుమరి వాముల తుమ్మలు మొలిసెను కమ్మరి కొలిమిల దుమ్ము వేరెను సాలెల మగ్గం సరుకులిరిగినది పెద్ద వారి సామదు వారినది సేతి వృత్తులా చేతులిరిగినాయో నా పల్లెల్లోనా అని ఈ కుల వృత్తులను తలుసుకొని తమ్ముడు ఆ పాట నాగరాజు ఇట్లా ఇది వెయ్యంగానే మధ్యలో నేను మైక్ అందుకొని వచ్చి ఏవి ఏవి మన పల్లెల్లోనా ఏవి మన పల్లెల్లోనా తానాడిల్లా తల్లాడిల్లా ఏలో మన పల్లెల్లోనా ఏలో మన పల్లెల్లోనా ముసిముసి మబ్బుల కోడి పుంజు కొక్కరకో అని కూతలు పెట్టి తెల్లారిందని లేపంగానే అమ్మలక్కలు అలుకులు జల్లే ఎర్రజాజులా పూతలు ఏవి ముగ్గులు లేక పల్లె తల్లులా అందము తగ్గి చెంగన దుంకే లేగదూడు కిలకిల వలికే సిలుక పలుకులు ఏవి మన పల్లెల్లోనంటే ఓ అనేది ఇట్లా జనాలు అంతా లేచి నిలబడి చప్పట్లు కొట్టాడు.
ఓకే తల్లాడిల్లా తల్లాడిల్లా ఏలో. ఆ సమయం అంతా.
అంత అద్భుతమైనటువంటి ఆవిష్కరించినాం మేము. అట్లా అవన్నిటి కూడా తీసుకొని ఈ పాటల సందర్భంలో ఆవిష్కరణలో రవీంద్ర భారతిలో మంచిగా గుడిసె, పాప మా చింత స్వామి అని ఉన్నాడు, అద్భుతమైన డిజైన్, రోకలి చింత పోషమ్మ బతుకమ్మ ఇట్లా పెట్టినాం, ఇట్లా ఇట్లా పరిచి వెనక గుడిసేసి ఆడుతూ ఉంటే అసలు జనం పులకింతిపోయేది.
అవును తెలుసు అన్న.
అంత అద్భుతమైన ఆవిష్కరణ తీసుకొచ్చి ఈ పాటల క్యాసెట్ రిలీజ్ సందర్భంగా అప్పుడు ఎవరూ లేరు, మొత్తం టీఆర్ఎస్ఏ.
ఓకే.
రెండు వేల రెండు నీకు చెప్తా ఉన్నా, రెండు వేల రెండు రవీంద్ర భారతిలో ఇది వేసినాం. కేసీఆర్ గారు దాని ఆవిష్కరణ కోసం వచ్చినాడు.